నీకింకా ఒకటి కొదువుగా ఉన్నది.
ఇదిగో నువ్వు నిత్య జీవం కావాలనేది అడిగావు, నీకు పరలోకమే కదా కావాలి, రైట్? అంత బాగుంది, ఇంకొక్కటే కొదవ ఉంది నీ దగ్గర, అంత బాగుంది, ఇంకొక్కటే కొదవ ఉంది నీ దగ్గర అన్నాడు. చెప్పదేంటన్నాడు. ఇప్పుడు చెప్తున్నాడు,
నీకు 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 కలిగినవన్నీ
నీకు కలిగినవన్నీ
అమ్మి బీదలకిమ్ము,
అమ్మి బీదలకిమ్ము, అప్పుడు
అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును.
నువ్వు పరిపూర్ణుడవు, అప్పుడు నువ్వు అర్హుడవు, అప్పుడు నువ్వు నిత్య జీవానికి కరెక్ట్ అయిన పర్సన్వి, అప్పుడు నువ్వు పరలోకానికి చేర్చే అభ్యర్థివి. అది లెక్క. అప్పుడు ఎప్పుడు నీకు మిగుల ఆస్తి ఉంది, బాగా ధనవంతుడి నువ్వు కదూ, నీ ఆస్తిని అమ్మి ఎవరికి ఇవ్వాలి? పేదలకిమ్ము. అలా ఇచ్చేస్తే నువ్వు పరిపూర్ణుడవే, నీకు నిత్య జీవం దొరికినట్టే అని ఆ మాట చెప్పి తర్వాత ఇక నువ్వు నీకున్నదంతా అమ్మేసిన తర్వాత ఇక నువ్వు ఎక్కడుంటావు? నాతో రా.
నీవు వచ్చి నన్ను వెంబడింపుమని అతనితో చెప్పాడు.
అది నీవు వచ్చి నన్ను వెంబడించు, నీవు వచ్చి నన్ను వెంబడించు. ఆ తర్వాత
అతడు మిక్కిలి ధనవంతుడు కనుక
అతడు మిక్కిలి ధనవంతుడు గనక
ఈ మాటలు విని
ఈ మాట విని
మిక్కిలి వ్యసనుడు వ్యసనపడగా
మిక్కిలి వ్యసన పడగా యేసు అతనిని చూసి, ఆస్తి గలవారు
యేసు అతన్ని చూసి, ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట
దేవుని రాజ్యములో ప్రవేశించటం ఎంతో దుర్లభం.
ఎంతో దుర్లభము,
ధనవంతులు, ఆస్తి కలిగిన వారు దేవుని రాజ్యం అనే సంఘంలో, క్రీస్తు స్థాపించిన తన సంఘములో ప్రవేశించటం దుర్లభం.
ఎంతో.
మామూలు దుర్లభం కాదట, ఎంతో దుర్లభమట కదా, ఎంతో దుర్లభమట. ఈ మాట చదివినప్పుడల్లా ఏమనిపిస్తుంటదంటే నాకు, అయ్యా ప్రభువా, ఉన్నవాడు నీ దగ్గరికి వస్తే నువ్వు బీదోడివి కావాలి నాన్న అని నువ్వు చెప్పావు. ఈరోజు తలెత్తి ఒక్కసారి ప్రపంచంలో నిలబడి ఉన్న క్రైస్తవ్యాన్ని చూస్తుంటే ఏమీ లేనోడు వచ్చేసి క్రీస్తు దగ్గరికి వచ్చాను, క్రైస్తవుడయ్యానని చెప్పి కార్లు కొనుక్కుంటున్నాడే, డాబాలు కట్టుకుంటున్నాడే. చిట్ట చివరికి నిన్ను ఏమని బదనాం చేస్తున్నాడో తెలుసా? నువ్వే ఇచ్చావంటున్నాడు అయ్యా, నువ్వే ఇచ్చావు, దేవుడే నాకు ఆశీర్వదించాడని చెప్తున్నాడయ్యా. ఏంటి కథ? ఏంటి నాయన ఈ పరిస్థితి ఏంటి? అర్థమవుతుందా మీకు?